Hi అండి, welcome to my home kitchen. ఈరోజు Chikkudukaya curry ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇలా 2 ఉల్లిపాయలను తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర ఆవాలు, 2 స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 పచ్చిమిర్చి, 3 టమాటాలు ఇలా తరిగి పెట్టుకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. 2 ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి చిక్కుడుకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టాక కొంచెం ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ క్వాంటిటీ బట్టి వేసుకోవాలండి. ఆయిల్ మనం హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాం కదా, దాని క్వాంటిటీ బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చే వరకు గరిటెతో ఇలా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు గరిటెతో ఇటు కలుపుకోవాలి. ఇలా కలిపాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇలా గరిటెతో కలుపుకొని కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసాక ఇలా గరిటెతో కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చిక్కుడుకాయని మనం తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయని ఇలా వేసుకున్నాను. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయ ఇలా తరిగి పెట్టుకున్నానండి. ఆ చిక్కుడుకాయ ఈ పోపులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో మొత్తం కలిసేలాగా పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు అంతా కలిసిపోయేలాగా మొత్తం గరిటెతో చక్కగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వదిలిపెట్టాలి. 2 మినిట్స్ ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మనం ఆలు ముక్కలు ఉన్నాయి కదండి, ఆలుగడ్డ ముక్కలు అవి వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డని వేసుకోవాలి. ఇలా 2 ఆలుగడ్డలు తీసుకొని ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ పచ్చి వాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ ఉడకనివ్వాలి.
తర్వాత ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ముక్కలను వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంత కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపాక నేను ఇందులో అల్లం తీయలేదండి, వేసేది వీడియో తీయలేదండి. నేను వేసాను కానీ ఎలా మిస్ అయిందో తెలియట్లేదు. మీరు అల్లం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి పోపులో. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, క్వాంటిటీ తగిన విధంగా వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. కారం వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆలుగడ్డ ముక్కలకి అంత కారం కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అండి 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి తగిన విధంగా వేసుకోండి. ఉప్పు కారం అనేది క్వాంటిటీ బట్టి వేసుకోవాలండి. ఇలా మళ్ళీ మరొకసారి ఇలా కలుపుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే ఈ చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి కదా, అవి ఉడకాలంటే కొంచెం వాటర్ పడతాయండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అది దగ్గర పడే వరకు ఇలా కలుపుకొని అది దగ్గర పడే వరకు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మసాలా వేసుకోవాలి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా మరొకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా చిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్తిమీరతో ఒకసారి గార్నిష్ చేసుకుంటే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for the watching video.